ఆధునిక సమాజంలో అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్న మహిళలు క్లిష్టమైన విధి నిర్వహణలోనూ తమ ప్రతిభ చాటుతున్నారు. ఇన్నాళ్ళు పురుషులకే పరిమితమైన రంగాల్లోనూ ఇటీవలి కాలంలో మహిళలు తమదైన ముద్ర వేస్తున్నారు. సింగరేణి చరిత్రలో రెస్క్యూ విభాగంలో తొలి మహిళా రెస్క్యూ ట్రైన్ పర్సన్గా నిలిచిన అంబటి మౌనిక ఈ కోవలోకే వస్తారు. భూమి లోపలి పొరల్లో విధి నిర్వహణకు సై అంటున్న మౌనికపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. మారుతున్న కాలంతో పాటు మహిళల ఆలోచనలు మారుతున్నాయి. పురుషులకే కష్టమైన పనుల్లోనూ మేము సైతం అంటూ మహిళలు భాగం పంచుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన అంబటి మౌనిక సింగరేణి పీవీకే గనుల్లో రెస్క్యూ విభాగంలో షిఫ్ట్ ఇన్ఛార్జిగా విధులు నిర్వర్తిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. సాధారణంగా సింగరేణి భూగర్భ గనుల్లో పురుషులే పనిచేస్తుంటారు. ఇటీవలి కాలంలో భూమి కింద పొరల్లో విధులు నిర్వర్తించడంలో మహిళలు కూడా భాగస్వాములు అవుతూ ఉండగా అందులో అత్యంత క్లిష్టమైన రెస్క్యూ టీంలో మౌనిక పనిచేస్తున్నారు. దీనికోసం ప్రత్యేక శిక్షణ తీసుకున్న మౌనిక ప్రస్తుతం కొత్తగూడెం జిల్లా రుద్రంపూర్ సింగరేణి గనుల్లో విధులు నిర్వర్తిస్తున్నారు. నాగపూర్ డబ్ల్యూపీఎల్ ఎంఆర్ఎస్లో శిక్షణ తీసుకున్న అనంతరం మౌనిక రెస్క్యూ విభాగాన్ని ఎంచుకున్నారు. కొత్తగూడెంలో కళాశాల చదువు పూర్తి చేసుకున్న మౌనిక మొదట హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ కంపెనీలో పనిచేశారు. ఆ సమయంలో ఏరి కోరి రెస్క్యూ ట్రైనింగ్ తీసుకున్నట్లు ఆమె వెల్లడించారు. శారీరక శ్రమతో కూడిన శిక్షణను విజయవంతంగా పూర్తి చేసుకున్న మౌనిక తోటివారికి సాయం చేయాలనే సత్సంకల్పంతోనే ఈ దారి ఎంచుకున్నట్లు తెలిపారు. అత్యవసర సమయాల్లో స్పందించడంలో సింగరేణి రెస్క్యూ టీం ముందుంటుందని అన్నారు.
ఈ మైనింగ్ ఫస్ట్ వచ్చేసి మేల్ డామినేటెడ్ ఫీల్డ్. అండ్ ఫస్ట్లో మేము మైనింగ్ చదువుకోవడానికి తీసుకున్నప్పుడు, ఆ బ్రాంచ్ తీసుకున్నప్పుడు అందరు మమ్మల్ని అన్ అడిగారు, లైక్ ఎందుకు మీకు మైనింగ్, అమ్మాయిలకి మైనింగ్ ఫిజికల్లీ మీకు కుదరదు, ఎందుకు చేయడం అది ఇది అని అన్నారు. బట్ మా ఫాదర్ మాత్రం లేదు, నువ్వు చేయగలవు అని చెప్పేసి వెనకాల ఉండి సపోర్ట్ చేశారు. అండ్ ఆ తర్వాత మేము మైనింగ్ ఫోర్ ఇయర్స్ కేఎస్ఎం కాలేజ్లో చదువుకున్నాం. దాని తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్ వచ్చింది. ఒక థౌజండ్ మీటర్స్ డెప్త్ ఉన్న మైన్లో కూడా నేను ఇంతకుముందు వర్క్ చేశాను, వేదాంత హిందుస్థాన్ జింక్ లిమిటెడ్. కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అందరు ఎవరైతే అంటే ఉమెన్స్ ఉన్నారో ఏది మన వల్ల సాధ్యం కాదని అనుకోదండి, అన్నీ పాసిబులే అవుతాయి. మనం ఒక్కసారి వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి మెంటలీ స్ట్రాంగ్ ఉండి ముందుకు వెళ్తే.
గ్రూప్ ఏజెంట్ రవీందర్ మాట్లాడుతూ రిస్క్తో కూడుకున్న సింగరేణి విధుల్లో గత కొంతకాలంగా మహిళల భాగస్వామ్యం పెరిగిందని అన్నారు. తమ వద్ద పదహారు మంది మహిళలు వివిధ విభాగాల్లో విధులు నిర్వర్తిస్తుంటే అందులో మౌనిక అత్యంత క్లిష్టమైన రెస్క్యూ టీంలో పనిచేస్తున్నారని వెల్లడించారు.
పీవీకే ఫైవ్ ఇంక్లైన్లో మనకి రీసెంట్గా మనకు ఉమెన్ ఎంప్లాయీస్ డిప్లాయ్ చేయడం జరిగింది. మేనేజ్మెంట్ క్యాడర్లో ఒక సిక్స్ మెంబర్స్ వచ్చారు, సూపర్వైజర్ క్యాడర్లో ఒక ముగ్గురు, తర్వాత టెక్నికల్ క్యాడర్లో ఒక ఆరుగురు వచ్చారు. అలా కాకుండా బదిలీ వర్కర్ల క్యాడర్లో కూడా ఒక ఇద్దరు వచ్చారు. సో టోటల్గా వాళ్ళందరూ ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా అంబటి మౌనిక అని చెప్పేసి మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉంది. తను ఆల్రెడీ ఇంతకుముందు ప్రైవేట్ సెక్టర్లో చేసినప్పుడు రెస్క్యూ ట్రైన్గా టీమ్ లీడర్ కూడా పనిచేసింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనము తనని రెస్క్యూ ట్రైనింగ్ కంపల్సరీ కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మనం రెస్క్యూ స్టేషన్ అది అది రామగుండం పంపించాము. అక్కడ కూడా తనకి రిఫ్రెషర్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో తను కూడా చాలా లీడ్ తీసుకొని మిగతా వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తుంది. వాళ్ళందరికీ కూడా తను ఇన్స్పిరేషన్గా ఉండి వాళ్ళందరినీ కూడా చాలా మంచి కోఆపరేషన్తో, తర్వాత కోఆర్డినేషన్తో నెక్స్ట్ వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తూ మనం ఈ వర్క్ ఇంతకుముందు ఓన్లీ జెంట్స్ చేసేవాళ్ళు, అలా కాకుండా పురుషులతో సమానంగా మనం కూడా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ మైనింగ్ డిగ్రీ చేసి డిప్లొమా చేసిన వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ మనకు ఈ మైన్లో పనిచేస్తున్నారు.
భిన్నమైన రంగాల్లో రాణించాలనే తపన, తోటి వారికి సాయపడాలనే మంచి మనసు ఉంటే ఎలాంటి పని అయినా కష్టం కాదని నిరూపిస్తున్న మౌనికను మనము మనసారా అభినందిద్దాం. Bureau report, Doordarshan news.